బోధన్ మున్సిపాలిటీకి అర్బన్ డెవలప్మెంట్ నిధులు విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం బోధన్ మున్సిపాలిటీకి కేంద్ర ప్రభుత్వ పథకమైన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ నుండి పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్లు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్ వాటర్ అభివృద్ధి పనుల కొరకు నిధులు ఇచ్చినందుకు దేశ ప్రధానికి గౌరవనీయులు నరేంద్ర మోడీ ఇందూరు పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ బోధన్ పట్టణంలో బుధవారం రోజున బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ చరుస్తలో చిత్రపటానికి పాలభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరిగింది బోధన్ పట్టణ బీజేపీ అధ్యక్షుడు పసుపులేటి గోపికిషన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధికి ఎంతో కట్టుబడి ఉందని పేద ప్రజల కోసం రేషన్ బియ్యం ఉచితంగా ఇవ్వడం అలాగే చిన్న వ్యాపారుల కోసం ముద్ర లోన్ పథకం సహకారం అందిస్తూ వ్యాపారస్తులకు జీఎస్టీ తగ్గించి పేద ప్రజలకు ఎంతో ఊరట కలిగించి ఘనత దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఇందూర్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ చరోతో నిజామాబాద్ అభివృద్ధి పరుగులు తీయడంతో ధర్మపురి అరవింద్ అన్న కృషికి ఎంతో ఉందని అన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ కౌన్సిలర్ వినోద్ పేరుక వెంకటేష్ కిసాన్ మోర్చా అధ్యక్షుడు ఏసార్ సూరి కోశాధికారి పప్పుల వేణు కార్యదర్శి దేవకట్ట శివ స్వప్నిల్ చరణ్ పాండవుల భూమన్నరాజు పడల శ్రీను కిరణ్ కళ్యాణ్ ప్రవీణ్ శివ చిన్న అనిల్ బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెంట్రల్ ఫండ్ డెవలప్మెంట్ సెంట్రల్ ఫండ్ని కేంద్ర ప్రభుత్వము మరియు అరవిందన్న గారు సహకారంతో ఈరోజు తెలంగాణలో మున్సిపాలిటీ పరిధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు మరియు డ్రింకింగ్ వాటర్ కోసము ఈరోజు తెలంగాణ మొత్తం రెండు వేల పైచీలకు రెండు వేల పైచీలకు కోట్లు పండు రిలీజ్ చేయడం జరిగింది దానిలో భాగంగా మన కార్యసాధకుడు మన డైనమిక్ ఎంపీ ఇందూర్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారి యొక్క కృషి ఫలితంగా ఈరోజు ఆయన పార్లమెంట్ పరిధిలో ఆర్మూర్ మెట్పల్లి జగిత్యాల పోరుట్ల బోధన్ నిజామాబాద్ అర్బన్కి మొత్తము నూట అరవై తొమ్మిది కోట్ల మూడు లక్షల రూపాయలు ఈరోజు వారు తీసుకురావడం జరిగింది దీంట్లో ఎనభై శాతం సెంట్రల్ ఫండ్ ఉంటే ట్వంటీ పర్సెంట్ స్టేట్ స్టేట్ ఫండ్ ఉంది దాంట్లో భాగంగా ఈరోజు బోధన్ పట్టణానికి పద్దెనిమిది కోట్ల ఏడు లక్షల రూపాయలు మన బోధన్ అర్బన్ మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసము ఈరోజు సెంట్రల్ ఫండ్ రావడం జరిగింది దీని కారణంగానే బోధన్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరియు మన ఇందోర్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ఈరోజు బోధన్ అభివృద్ధికి మరియు జిల్లా అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్న వీరికి బోధన్ బీజేపీ పడ తరఫున పాలాభిషేకం చేసి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము ఈరోజు సెంట్రల్ నుంచి ఎన్నో రకాలుగా ఫండ్స్ ఈరోజు వస్తూ ఉన్నాయి ఇలా రేషన్లో కూడా ఆరు కిలోలు వస్తే ఐదు కిలోల బియ్యం సెంట్రల్ గవర్నమెంట్ ఉంటా ఉన్నాయి అలాగే లోన్ పేరు మీద ఎంతోమంది బీద వాళ్ళకు కూడా ఎంతోమంది ఉపాధి కల్పిస్తూ ఎంతోమంది రోడ్ సైడ్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా నరేంద్ర మోడీ గారి పథకాలు ఉపయోగపడతా ఉన్నాయి అలాగే ఈరోజు జిఎస్టీని తగ్గించి ఈరోజు పేద ప్రజలకి ఎంతో ఊరట కలిగించి ఈ దేశ అభివృద్ధికి అభ్యున్నతకి కృషి చేస్తున్నటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి మరియు ఎంపీ అరవింద్ గారికి బోధన్ బీజేపీ పట్టణ శాఖన పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఫండు బోధన్ అభివృద్ధి కొరకు ఉపయోగించాలి ఖచ్చితంగా పట్టణంలో ఉన్న పలు వార్డ్లలో డ్రైనేజీల ఇబ్బంది లేకుండా వాటర్ ఇబ్బంది లేకుండా ఇప్పటికైనా చేయాలని చెప్పేసి ఈ యొక్క బోధన్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి మరియు లోకల్ లీడర్లకు కూడా మేము కోరుకుంటా ఉన్నాం